బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కుల గణన కల నెరవేర్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షపాతని మరోసారి నిరూపించిందని T P C C member Daripalli Chandram, O B C cell జిల్లా అధ్యక్షుడు సూర్యవర్మ అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కులగణన పేరు చెప్పి ఓట్లు దండుకున్నాయి తప్ప ఏ రోజు ఆ దిశగా అడుగులు వేయలేదని విమర్శించారు.
మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రవేశపెట్టిన కులగణన తీర్మానానికి శాసనసభ ఆమోదం తెలపడం పట్ల సిద్దిపేటలో కాంగ్రెస్, ఓబీసీ సెల్, బీసీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని జ్యోతిబాపూలే విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కులగణన ద్వారా జనాభా దామాషా ప్రకారం ఎవరికి రావాల్సిన లబ్ధి వారికి చేకూరుతుందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కులగణన పేరు చెప్పి ఓట్లు దండుకున్నాయి తప్ప ఏ రోజు ఆ దిశగా అడుగులు వేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే జనగణనతో పాటు కులగణనకు చర్యలు చేపట్టిందన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలకు కాంగ్రెస్ పార్టీ హయాంలోని సమన్యాయం దక్కుతుందని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో తెలంగాణ ఆనాడు బీసీలను చూసి బీసీలు పన్నెండు వేల మంది చనిపోవడం చూసి ఇలా కాంగ్రెస్ సోనియా గాంధీ గారు మరి ఆనాడు తెలంగాణ ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇవాళ బీసీలు అనే దాని మీద దృష్టి పెట్టి పక్కా ఇవాళ అసెంబ్లీలో తీర్మానం పెట్టడానికి మరి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి బీసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అలాగే ప్రతి ఒక్క బీసీకి అన్ని విధాలల్లో ఎంప్లాయీస్ కానీ, జాబ్లలో కానీ, రిజర్వేషన్లలో కానీ మరి అన్ని విధాలల్లో సహకరించేందుకే కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. మరి గతంలో కూడా ఇవాళ ఇచ్చిన హామీలన్నింటిని కూడా నెరవేర్చడానికి వీళ్ళు ఎక్కడ చెప్పేదోటి చేసేదోటి ఇటువంటి బీఆర్ఎస్ పార్టీ కాదు, బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగులో ఏమన్నాడు, నేను ఒక బీసీ బిడ్డనని చెప్పి ఇంతవరకు కూడా బీసీల గురించి ఒక నయా పైసా కూడా రిలే చేయకుండా, ఒక బీసీల రిజర్వేషన్ కూడా ఇవ్వకుండా మరి ఎక్కడ కూడా ఆయన నో ఊసనెత్తని బీజేపీ పార్టీ ఇలా నరేంద్ర మోడీ నేను బీసీ అంటున్నాడు. నువ్వు బీసీ నిజంగా అయితే మరి వెంటనే బీసీల లెక్క ఈ యొక్క రాష్ట్రంలో ఎట్లా విభజన చేసిందో నువ్వు కూడా రా దేశమంతా రిజర్వేషన్ చేయి.
శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైన ఘట్టానికి శ్రీకారం చుట్టింది. బీసీల బలుగు బలహీన వర్గాల కుల జన గణన అనేది కొన్ని దశాబ్దాల నుండి ఉన్న ఒక బలుగు బలుగు బలహీన వర్గాల ఉన్న మనిషికి ఒక కళ అది. అట్లాంటిది తమాషా లెక్కల ప్రకారము మా వాటా మాకు కావాలి అని చెప్పి కొన్ని దశాబ్దాల నుండి మేము కొట్లాడుతున్నాము. ఇవాళ వాటికి అనుకూలంగా కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు నిన్న కులగణన చేపట్టాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టినరు. దానికి మద్దతు పలుకుతూ అసెంబ్లీలో ఏక అందరూ కూడా కలిసికట్టుగా దానికి ఆమోదం తెలపడం జరిగింది.